హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ రఘురామ్ అయితే అంతా అంటే వర్క్ అయితే చూస్తూ ఉంటాడనమాట. అన్ని ఫైల్స్ అయితే చూస్తూ ఉంటాడనమాట. డబ్బులు గురించి అన్ని లెక్కలు వేస్తూ ఉంటాడనమాట. అప్పుడే పెళ్ళిళ్ళ పేరయ్య వస్తాడనమాట. అలా రాగానే కొద్దిగా రఘురామ్కి డౌట్ వచ్చినా కూడా, రండి రండి పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ పేరయ్య గారు, ఏంటి ఇక్కడ వచ్చారు అని, ఇలా ఇక్కడ వైపు వచ్చారు అని అడుగుతూ ఉంటే రఘురాము, అప్పుడే పెళ్ళిళ్ళ పేరయ్య ఏమంటాడు అంటే, ఏం లేదండి రఘురామ్ గారు, మీ చెల్లెలు మీ చెల్లెలు గారు పద్మావతి గారు మీ అల్లుడు గారికి పెళ్లి సంబంధాలు తీసుకొని రమ్మని చెప్పారు, అందుకనే వచ్చాను అని అనడంతో చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే వెంకట్రావు అయితే పద్మావతి పద్మావతి అని గట్టి గట్టిగా అరుస్తాడనమాట. అప్పుడే బయటకు వచ్చి
అయితే బయటకు వచ్చేసి ఏంటండి అని వెంకట్రావుని అడుగుతూ ఉంటే అప్పుడే వెంకట్రావు ఏంటి పెళ్ళిళ్ళ పేరైని పిలిపించావు అనేసి అంటూ ఉంటే అవునండి నేనే పిలిపించాను అని అనడంతో రఘురామ్కి కోపం వచ్చేసి ఏంటి ఇప్పుడు ఆద్య శ్రీను మంచిగానే ఉన్నారు కదా, మరి పెళ్ళి ఎందుకు చేయాలి అనుకుంటున్నావు, పెళ్లి సంబంధాలు ఎందుకు అడుగుతున్నావు నువ్వు, శ్రీనుకి మళ్ళీ పెళ్ళేంటి అని రఘురామ్ అడుగుతూ ఉంటే అప్పుడే నేను ఇంతకు ముందే చెప్పాను కదా అన్నయ్య, పెళ్ళి నేను చేస్తాను, ఇంకో పెళ్ళి శ్రీనుకి చేస్తానని అన్నాను కదా అని అంటూ ఉంటే వాళ్ళిద్దరూ ఇప్పుడు మంచిగానే ఉన్నారు, అంతా సర్దుకునింది, మరి ఇప్పుడు ఏం అవసరమని చేయాలి అనుకుంటున్నావు అనేసి అని అడుగుతూ ఉన్నా కూడా పద్మావతి మాత్రం అలానే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే జానకి ఏమంటుంది అంటే, అందుకనే కదా నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అనే కదా మా పాపం ఆద్య చేతుల్లోన కర్పూరం వెలిగి వెలిగించుకొని దేవుడి ముందు ప్రమాణం కూడా చేసింది అని అడుగుతూ ఉంటే అంటూ ఉంటే అప్పుడే పద్మావతి ఏమంటుంది అంటే, చేతిపైన కర్పూరం వెలిగించుకొని దేవుడి మీద ప్రమాణం చేసే చేసిన తప్పు ఒప్పైపోతుందా, ఏ తప్పు లేదు అనగానే తప్పు ఒప్పైపోతుందా, నేను శ్రీనుకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అనేసి మళ్ళీ అనిందనమాట. అప్పుడే రఘురాము ఇప్పుడు వాళ్ళిద్దరైతే బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరు నడిమ మరియు ఈ ఇలాంటి చిక్కులు తీసుకొని రాకు అనేసి పద్మావతి అంటూ ఉన్నా కూడా, లేదన్నయ్య నేనైతే ఈ విషయంలో మాత్రం ఎవరి మాట అంటే శ్రీనుకు పెళ్లి చేసే విషయంలో మాత్రం నేను ఎవరి మాట విననన్నయ్య అనేసి అనడంతో ఇక రఘురామ్ అయితే ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోగానే పద్మావతి ఇది ఒక అడ్వాంటేజ్గా తీసుకొని ఏమంటుంది అంటే, చూసారా అన్నయ్య కూడా ఒప్పేసుకున్నాడు కాబట్టి ఇక మీరు ఎవరు నన్ను శ్రీనుకి పెళ్ళేంటి పెళ్ళేంటి అనేసి మీరు నన్ను అడ్డుగా ఆడుకోవద్దండి, అందుకే చెప్తున్నాను ఇప్పుడే అన్నయ్య కూడా ఒప్పేసుకున్నాడు కాబట్టి శ్రీనుకి మాత్రం తప్పక నేను పెళ్లి చేస్తాను అనేసి పద్మావతి అంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఆద్య మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట.
అప్పుడే పెళ్ళిళ్ళ పేరయ్య దగ్గరికి వెళ్ళేసి ఏది చూపియండి, మీరు తెచ్చిన ఫోటోలు చూపియండి అనేసి అని అడగడంతో పద్మావతి పెళ్ళిళ్ళ పేరయ్య ఇవన్నీ ఫోటోలు ఉన్నాయమ్మా చూసుకోండి, దీంట్లో ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము అనేసి అనడంతో సరే అనేసి పెళ్ళిళ్ళ పేరయ్య అయితే ఫోటోలు ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోగానే ఆ ఫోటోలన్నీ తీసుకొని బయట కూర్చొని పద్మావతి మరియు పార్వతి ఇద్దరు బయట కూర్చొని చూస్తూ ఉంటారనమాట. అలా చూడడం ఆద్య అయితే చూ బా అక్కడ లోపల చూసేస్తుందనమాట. అలా చూడగానే చాలా అంటే చాలా ఫీల్ అయిపోయి బయటికి వచ్చేస్తుందనమాట. బయటికి వచ్చేసి వాళ్ళు ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది అని ఫోటోలు అయితే తిరగవేసి చూస్తూ ఉంటే అప్పుడే ఆద్య ఆ ఫొటోస్ అన్ని చేతిలోకి తీసేసుకుంటుందనమాట. అలా లాక్ లాక్కొనేసి తీసుకెళ్ళి అగ్గిలో వేసేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.